ఇది బృందావన రాగంలో శ్రీకృష్ణుని పాట పాడుకుందాం. ఈరోజు మనం నాలుగో స్థితిలో మనం దీన్ని పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరాలు ఏంటంటే సా, రీటు, మావన్, పా, నీవన్, నీటు కూడా పడుతుంది అండ్ సా అన్నమాట. పాటలోకి వెళ్దాం. గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద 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 కృష్ణ హరి గోవింద ముకుంద గోపాల కృష్ణ గోవింద గోవింద కృష్ణ హరి గోవింద ముకుంద గోపాల కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ. ಕಡಗಣ್ಣಲಿಂದ ಮನೋಡೋ ನಿನ್ನಡಿಗೆ ರಘುವನೋ ನೀ ದಯ ಮಾಡೋ. ಕಡಗಣ್ಣಲಿಂದ ಮನೋಡೋ ನಿನ್ನಡಿಗೆ ರಘುವನೋ ನೀ ದಯ ಮಾಡೋ. ಬಿಡಿದ ನಿನ್ನವರೊಳು ಕೂಡೋ, ಬಿಡಿದ ನಿನ್ನವರೊಳು ಕೂಡೋ, ಎನ್ನೊಡೆಯ ನಿತ್ಯಾನಂದ ನೀ ದಯ ಮಾಡೋ. ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋವಿಂದ గోవింద కృష్ణ హరి గోవింద ముకుంద గోపాల కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ గోవింద గోవింద కృష్ణ. ಮಕ್ಕಳ ಗೊಡಿಯ ನೀನಾಗಿ ಹಸು ಮಕ್ಕಳ ಕೂಡೆ ನೀ ನಡ ಹೋಗಿ. ಮಕ್ಕಳ ಗೊಡಿಯ ನೀನಾಗಿ ಹಸು ಮಕ್ಕಳ ಕೂಡೆ ನೀ ನಡ ಹೋಗಿ.
ಬೌದಿನ ಕಾಗೆ ಸಿಕ್ಕೆದ ಬೌದಿನ ಕಾಗೆ ದಿಂದಿಮಿಕೆಂದು ಕುಡಿಸಿವೆ ಬಾ ಚೆನ್ನಾಗಿ. ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ గోవింద గోవింద కೃಷ್ಣ ಹರಿ ಗೋವಿಂದ ಮುಕುಂದ ಗೋಪಾಲ ಕೃಷ್ಣ గోవింద గోవింద కೃಷ್ಣ గోవింద గోవింద కೃಷ್ಣ గోవింద గోవింద కೃಷ್ಣ గోవింద గోవింద కೃಷ್ಣ. ಹೃದಯ ಕಮಲದೊಳಗೆನ್ನ ನಿನ್ನ ಪದ ಕಮಲವನಿ ದಯಗೊಯ ಮನ್ನ. ಹೃದಯ ಕಮಲದೊಳಗೆನ್ನ ನಿನ್ನ ಪದ ಕಮಲವನಿ ದಯಗಯ ಮೊನ್ನ. ಚತುರ ಕೂಣಿಯೋ ಚೆಲ್ವರನ್ನ ಚತುರ ಕೂಣಿಯೋ ಚೆಲ್ವರನ್ನ ವಿಬುಧರೊಡೆಯನೇ ನಿತ್ಯಾನಂದ ಶ್ರೀಕೃಷ್ಣ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ గోవిಂద గోవిಂద కೃಷ್ಣ ಹರಿ గోవిಂద ಮುಕುಂದ ಗೋಪಾಲ ಕೃಷ್ಣ గోవింద గోవింద కೃಷ್ಣ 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 గోవింద గోవింద కృష్ణ. ఇలా ఉంటుంది పాట. ఇది ఎవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి లిరిక్స్ పెడతాను. ఎవరికైనా నచ్చిందంటే కామెంట్లో పెడితే నేను మళ్ళీ మీకు లిరిక్స్తో ఒక వీడియో చేస్తాను, అది స్వరాలతో వీడియో చేస్తాను అన్నమాట. జై సాయిరామ్.